Hello beautiful people, welcome back to my channel. నేనైతే లాస్ట్ వీడియోలో ఎలా మాగపెట్టాలో సీతాఫలాలు అయితే చెప్పాను కదా, అదైతే నాకు మా అమ్మమ్మ అయితే చెప్పింది. సో ఇది ఒకసారి మేము ట్రై చేసాము, అదే నేనైతే మీకు చెప్పాను. ఎందుకంటే చెప్పాను కదా, మా అమ్మమ్మ వాళ్ళ దగ్గర చాలా పండ్లు తింటుండే. ఎందుకంటే వాళ్ళ ఇంటి ముందు రోడ్డుకి వాళ్ళ ఇంటికైతే ఒక హండ్రెడ్ మీటర్స్ డిస్టెన్స్ ఉంటుంది. అక్కడ చుట్టూ చాలా చెట్లు ఉండేవి. పోతే అక్కడికి వెళ్తే చాలా చాలా తింటుండే. అలా అయితే చాలా బాగా అనిపించేది ఒకప్పుడు. ఇప్పుడు కొంచెం వెళ్ళాలంటే అవి లేవు కదా, చూస్తున్నప్పుడల్లా గుర్తుకొచ్చి భలే దిగాలుగా అనిపిస్తుంది. చూసారు కదా, మనం మక్కబెట్టిన పళ్ళు అయితే ఎంత బాగా పండాయో. చెట్టు మీద పండితే ఎలా ఉంటుందో అలా పండిపోయి పగిలిపోతున్నాయి కూడా. ఇలా పండితే పండు అయితే చాలా టేస్టీగా ఉంటుంది. ఇదైతే నెక్స్ట్ డేనే ఆల్మోస్ట్ నేను పెట్టిన కాయలలో ఫిఫ్టీ పర్సెంటేజ్ పండిపోయాయి. తినలేక చచ్చిపోయామనుకోండి. ఉంటే అలా ఉంటుంది, లేదంటే లేదు. బట్ చాలా స్వీట్గా చాలా టేస్టీగా అయితే ఉన్నాయి. అండ్ మీలో ఎంతమందికి ఇలా సీతాఫలాలు తినడం అంటే ఇష్టం? నేనైతే ఇవి ఉంటే డే అంతా అవే తింటూ ఉంటాను, ఫుడ్ కన్నా ఎక్కువ. సో మీకు కూడా ఇలాంటి జ్ఞాపకాలు ఉంటే షేర్ చేసేసేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసేసేసి ఇలా ట్రై చేసి సబ్స్క్రైబ్ చేసేసుకోండి.